Hi hello welcome to my channel అండి. ఈరోజు నేను మాత్రం దోశలకి ప్రిపేర్ అవ్వాను. దోశలు కోసం నేను ఇక్కడ మినపప్పు, కొద్ది రైస్, స్టోర్ కోటా బియ్యము మూడింటికి నేను నానబెట్టాను. దాంట్లో ఉడికిన రైస్ కూడా వేసానండి కొద్దిగా. దీంట్లో పిండి మిక్సీ జారు పట్టిన తర్వాత అదే పిండిలో నేను రాత్రి ఈ సోళ్ళ పొడి, అంటే సోళ్ళ పొడి అంటున్నాను, సోళ్ళ పిండి అంటారు. సోళ్ళ పిండి అంటే కనుక మన ఆంధ్రాలో ఇది తెలంగాణ కోస్తాలో ఇలాగ అంటారు. రాయలసీమలో అయితే కనుక రాగి రాగి పిండి కూడా నేను దోశల పిండితో పాటు రాగి పిండి కూడా పౌడర్ వేసి ఇందులోనే నేను మిక్స్ పడుతున్నానండి, అంటే కలుపుతున్నాను అనమాట. మొత్తానికి మిక్సీ జార్లో అయితే బాగా మనకు మిక్స్ అవుతుంది అనేసి మిక్సీ జార్లో వేసి పొడి పిండి కొద్దిగా రుబ్బిన దోశ పిండి వేసి కలిపేస్తున్నానండి. అంటే ఇంకా అట్లు చాలా బాగుంటాయండి ఇలాగ మనం వేసుకుంటే కనుక. మామూలు బియ్యం పిండి లేకుండా దోశ పిండి అంటే కనుక ప్రిపేర్ అవ్వచ్చు. ఎలాగ అవ్వచ్చు అంటే కనుక మినపప్పును మన రాగి పిండి తీసుకొని అయినా కూడా అవ్వచ్చు. కాకపోతే ఇంకా కొద్ది రైస్ ఉంటే బాగుంటుంది అనేసి నేను కోటా రైస్ తీసుకొని కొద్దిగా ముందుగానే నానబెట్టేసి ఆ కోటా రైస్ గ్రైండర్ చేసి ఆ దాంట్లో నేను సోళ్ళ పిండి కూడా వేసాను అనమాట. నైట్ గ్రైండ్ చేసి పెట్టాను. ఉదయానికి బాగా నాకు పిండి అనేది బాగా పొంగిపోయి ఉందండి, గిన్నె నిండా అయ్యింది. అప్పటికే మా పిల్లలకి టిఫిన్కి నాకు కాలేజీలకి టైం అయిపోతుంది అనేసి వేసాను పిల్లల కోసము. ఎందుకంటే ఇంకా కొద్దిగా సాల్ట్ తక్కువ వేస్తాను అప్పుడు నేను, ఎందుకంటారా కొద్దిగా పిల్ల మా అమ్మాయి కొద్దిగా తినకూడదు సాల్ట్ ఎక్కువ అనేసి నేను కొద్దిగా తగ్గించేసాను. ఇప్పుడు మాత్రం ఇంకా సాల్ట్ బాగా తినేటలో కొద్దిగా సరిపోయినట్టుగా సాల్ట్ వేసి ఇప్పుడు ఇంకా స్పూన్ తీసుకొని బాగా సాల్ట్ పిండి బాగా కలుపుతున్నానండి. పిండి ఇలా తిక్కుగా ఉండాల. దోశలు సేమ్ మనకు ఎలాగొస్తాయంటే రాగి దోశ టైప్, ఎందుకంటే రాగి పిండే కదా ఇందులో వేసాం మనము. చాలా టేస్ట్ దోశలు ఇవి, చాలా బాగుంటాయి పచ్చడితో, ఏ పచ్చడితో అయినా కానీ సరే బాగుంటాయి, హెల్దీ కూడా బాగా. ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టేసి ఆ ప్యాన్ పైన బాగా వేడెక్కిన తర్వాత నేను అంటే ముందు దీంట్లో వాయిస్ ఉండింది, వాయిస్ పోయింది అనమాట. అందుకనేసి మరి సపరేట్గా నేను వాయిస్ పెడుతున్నాను. ఇందు ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆనియన్ ముక్క తీసుకొని ఆనియన్ నేను దీనిపైన బాగా అప్లై చేస్తున్నానండి. మనం ఆనియన్ ఎంత అప్లై చేస్తే కనుక ప్యాన్ అనేది మనం ఎప్పుడు ఎన్నిసార్లు మనం దోశలు వేసినా కానీ సరే అన్నిసార్లు ఈజీగా బాగా వచ్చేస్తాయండి.
So now you all can easily easily take this
ఎవరింట్లో అయినా కానీ సరే ప్యాన్ ఉందనుకోండి, దోశలు ఇరిగిపోతున్నాయి అనుకోండి, అలాంటప్పుడు ఇలాగా మనం ఆనియన్ ముక్క తీసుకొని, అంటే బాగా హీట్ ఎక్కకూడదు, అంత తక్కువ హీట్ ఉండకూడదు, మీడియం అలాగ ఉండాలన్నమాట ప్యాన్ అనేది. వాటర్ వేస్తే ఇంకా సౌండ్ రావాల చుర్రుమనేసి, అలాగ వచ్చేస్తే ఇంకా మనకు ప్యాన్ బాగా దోశ అయినాక రెడీగా ఉందనేసి మనకు లెక్కండి.
Is
అదే చూడండి, నేను మాట్లాడుతున్నాను కానీ అప్పుడు మాత్రం అది వాయిస్ కరెక్టే. కాకపోతే కనుక ఫోన్ ఏమైందో ఏటో తెలియదు కానీ ఆ వాయిస్ రాలేదు అప్పుడు. అందుకనేసి నేను మళ్ళీ సపరేట్గా వాయిస్ ఇస్తున్నాను అనమాట.
gate is if that gate is closing, what happened? In the upstream part, you will find some extra water will be
ఈ దోశలు మన మామూలు బియ్యం దోశల కన్నా ఈ దోశలు చాలా టేస్టీగా ఉంటాయండి. దీంతో మనం పొంగనాలు చేసుకోవచ్చు, ఈ పిండితో ఇడ్లీ పెట్టుకోవచ్చు, ఈ పిండితో మనం బూర్లు వండుకోవచ్చు, రకరకాలుగా వండుకోవచ్చు.
extra water will be because of the gate which is closing. And that extra is actually going backward because this, this is something, this flow is having some velocity.
రాగి దోశ Colour కూడా సేమ్ మీకు exactly రాగి పిండి ఎక్కువ వేసాం కాబట్టి, మనం బియ్యం పిండి తక్కువ వేసాం అంటే ఇంకా బియ్యం కొద్దిగా తక్కువ వేసాను, మినపప్పు బియ్యం compulsory కొద్దిగా.
This is closing the gate, extra water will be there. Some extra water will be there now. Here the depth is Y one, velocity is V one. Here the depth is Y two and the velocity is V two.
ఇప్పుడు మనకు దోశ రెడీ అయిపోయింది.
Now extra part is actually moving.
అందుకనేసి నేను దోశ పైన కొద్దిగా Oil లైట్గా అప్లై చేస్తున్నాను.
That is nothing but the velocity of wave, and that is moving toward upstream. That is moving towards upstream. Now just like that, in the last case, what we have done here, you have to solve this.
Colour exactly మన రాగి పిండి ఎలాగుంటుందో సేమ్ దోశ కూడా అదే కలరే వస్తుందండి.
Here also you have to do the same thing. Apply pseudo velocity, the same magnitude V W.
కాకపోతే దోశకి ఎంత ఉంటుందో అంత మంట ఎడల్పుగా వచ్చింది అనుకోండి, dosa అనేది మనకు నాలుగు వైపులా ఒకలాగానే ఖాళీ ఉంటుంది అనమాట.
You have to apply same again V point, apply same again V point.
దోశ చిన్న మంట వచ్చింది అనుకోండి సెంటర్లో కాలుతుంది, అంచులు అనేది పచ్చిగా ఉంటుంది.
Now at this point, if you want to write the polarity of you can see both are going in the same direction.
అలా లేకుండా మనము మంట బాగా ఎడల్పుగా వస్తుందా లేదా అంటే ప్యాన్ ఎడల్పుగా వచ్చింది అనుకోండి, దోశ నాలుగు వైపులా మంట వస్తే కనుక మనకు దోశ అనేది బాగా కాలి రెడ్గా ఉంటుంది అనమాట, పచ్చి పచ్చిగా లేకుండా.
Mean velocity will be V one plus. But you want to find out V W here, C minus.
మనం ఆనియన్ ఒకటే మనం prepare అవ్వాలా, ప్యాన్ పైన బాగా onion దిక్కామనుకోండి దోశ exactly భలేగా వస్తుంది.
This you can write V W is greater than V W is greater than V C.
చూడండి, రాగి దోశ ready.
That means, uh, sorry, this V W is
కాకపోతే రాగి దోశ ఏమంటే కనుక మనము అప్పటికప్పుడే పిండి వేసుకొని అప్పటికప్పుడే దోశలు చేసుకొని తినాలండి.
C minus V C, what we are doing it.
ఎందుకంటారా దోశలు అనేటివి ఇవి కొద్దిగా రాగి పిండి కాబట్టి కొద్దిగా చల్లగైనాక తినాలంటే కనుక కొద్దిగా అంత టేస్ట్ అయితే ఉంటాయి, కాకపోతే కనుక ఇంత స్మూత్ ఉండవు, కొద్దిగా ఆరిపోతాయి అన్నమాట దోశలు.
That's why the
అందుకనే మనం ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడే మనం దోశలు వేసుకొని వెంటనే తినేయాలన్నమాట.
the waves moving towards nothing but apply sub
sugar ఉన్న వాళ్ళకి, బీపీ ఉన్న వాళ్ళకి కంపల్సరీ రాగి పిండితో ఏవైనా జావ తినండి, అవి తినండి, ఇవి తినండి అంటుంటారు కదా. ఎలాంటి వాళ్ళకైనా కానీ సరే రాగి పిండి అనేది చాలా మంచిదే కదా, హెల్దీ కదా. హెల్దీ ఫుడ్ మనం అప్పుడప్పుడు తీసుకుంటే మనకు బాగుంటుంది కదండి. అందుకనేసి ఈరోజు నేను స్పెషల్గా మా ఇంట్లో దోశ, రాగి దోశ వండుతున్నాను. మా పిల్లలకంతా ఇదే ఇచ్చాను అనమాట. నేను అప్పుడప్పుడు మాత్రం మనకు కోటా బియ్యం, కోటాలో మనకు ఇప్పుడు జొన్న పిండి ఎలాగిస్తున్నారు, గోధుమలు ఎలాగిస్తున్నారు, అలాగా రాగులు కూడా ఇచ్చారు కొద్ది రోజులు. అప్పుడైతే నేను ప్రతిరోజు రాగి పిండి దోశలే చేసేదాన్ని అనమాట.
చూస్తున్నారు కదా ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయి తెలుసా. అసలు అతుక్కోవడం కానీ దానికి బాగా జిగురుగా ఉండడం కానీ అలాగా ఏం అవ్వడం లేదు. మన మామూలు దోశలు ఎలాగొచ్చేస్తున్నాయి ఎగ్జాక్ట్లీ అంత బాగా వచ్చేస్తున్నాయి. చాలా హెల్దీ, చాలా మంచివి. రావడం కూడా చాలా బాగా వస్తుంది ప్రాసెస్ మనకు. ఎందుకంటే పిండి అనేది మన దోశ పిండి ఎలాగుంటుంది ఈ పిండి కూడా సేమ్ అలాగే, అంత తిక్కుగా వద్దు, అంత పల్చన వద్దు, మామూలుగా అంటే దోశకు మనం ఎలా పెట్టుకుంటామో ఆ టైప్ పెట్టుకుంటే చాలు అండి. చాలా టేస్ట్ అండి, ఎంత బాగున్నాయో చూస్తున్నారు కదా. మనము టిఫిన్కి రెడీ చేసాము రాగి దోశలు. మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Implies some health.
ఇప్పుడు నేను మరి తర్వాత ఏం చేస్తున్నాను తెలుసా, రాగి గంజి గుడక చేశాను అనమాట.
Here only
అంటే కనుక రాగి జావా అంటారు, నేనైతే గంజి అంటాను. మామూలుగా అయితే ఇంట్లో గంజి గంజి అనడం నాకు అలవాటు, అందుకనేసి రాగి గంజి అంటున్నాను. ఇక్కడ రాగి గంజిలో నేను ఏం చేస్తున్నాను తెలుసా, కొద్దిగా పల్లీలు అంటే స్నాక్స్ type, అంటే ఉడికిపెట్టిన పల్లీలు, బాదం piece,
river, the waves which is formed are moving towards upstream, moving towards upstream,
carrot, కొద్దిగా ఆనియన్ పీస్, కొమ్ము శనగలు అంటారు కదండి, కొమ్ము శనగలు, ఉడికిపెట్టిన కొమ్ము శనగలు. అంటే మనం మార్నింగ్ నైట్ నానబెట్టేసి మార్నింగ్ మనం బాయిల్ చేసామన్నమాట పల్లీలను దానిలో. దీనిపైన కొద్దిగా పెప్పర్ పొడి, అంటే కనుక మిరియాల పొడి లైట్గా. అంటే ఈ కాలంలో మనం కొద్దిగా దగ్గు జలుబు ఏమన్నా ఉన్నా కానీ సరే ఇలాంటి స్నాక్స్ తీసుకొని తిన్నామనుకోండి, కొద్దిగా పెప్పర్ పొడి వేసి కొద్దిగా సాల్ట్ వేసి, సాల్ట్ కూడా నేను రాక్ సాల్ట్ వేసాను దీంట్లో. ఇప్పుడు దీని మీద నేను బాగా నిమ్మకాయ రసం అనేది బాగా పిండుతున్నాను అనమాట. మన గొంతు జలుబు ఏమన్నా అలా పట్టినట్టుగా అయితే కనుక ఇలా మనం పిండేసి స్నాక్స్ లాగా ఇలా తిన్నామనుకోండి, మనకు వాయిస్ అనేది కొద్దిగా క్లియర్గా ఉంటుంది. అంటే ఈ కాలంలో కొద్దిగా వర్షాలు బాగా పడుతున్నాయి కదా, ఇలాంటి స్నాక్స్ పిల్లలు కానీ పెద్దలు కానీ తింటే హెల్దీ. చూస్తున్నారు కదా, healthy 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 healthy. మనము మనము హెల్దీ దోశలు, హెల్దీ జావా, హెల్దీ స్నాక్స్ లాగా మనము మొత్తము క్యారెట్, ఆనియన్ పీసు, మళ్ళీ అటు నుండి వచ్చేసి పల్లీలు, బాదము, కొమ్ము శనగలు, ఇవన్నీ ఎంత హెల్దీ తెలుసండి. ఇలాంటివి మనం వీక్లీలో ఒకసారి తిందాం, మన ఆరోగ్యానికి మనం కాపాడుకుందాం.
Now the next one what we have is the negative search. Now the next one what we have is the negative search.
Thank you, thank you, thank you, thank you.